Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీకోసం ఏం ఆలోచిస్తున్నారు అండ్ ఏం థింక్ చేస్తున్నారు, అండ్ ఆల్సో మీకు యూనివర్స్ నుంచి ఏం గైడెన్స్ ఉంది అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే మీ video, లేదు అంటే మీ video కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. Okay, so let's start the video. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. And all subscribers అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. Okay, so let's get into the video. So మీరు ఎవరి కోసం అయితే video watch చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకుని తన ఫేస్ ని విజువలైజ్ చేసుకోండి, సో that energies correct గా కనెక్ట్ అవుతాయి. Okay, Universe, please keep the reading for my collective who are watching this video. Please keep the reading for my collective who are watching this video. Two of Wands, okay. And bottom of the deck is Queen of Pentacles, okay. So ప్రస్తుతానికి ఈ పర్సన్ అయితే మీరు ఈ video watch చేసే టైంకి చాలా చాలా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. Because ఈ పర్సన్ చాలా చాలా ఈ కనెక్షన్ గురించి డీప్ థింకింగ్ లో ఉన్నారు, చాలా అనలైజ్ చేస్తున్నారు, ప్రాపర్ ప్లాన్ చేస్తున్నారు. Because ఈ పర్సన్ కి ఈ కనెక్షన్ లో ఒక ట్రూ స్టెబిలిటీ కావాలి, చాలా చాలా స్టెబిలిటీ తీసుకురావాలి అని పర్సన్ ఆలోచిస్తున్నారు. చాలా గ్రోత్ కావాలి, కనెక్షన్ ఇంకా ఇంప్రూవ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. సో అందుకోసం ఈ పర్సన్ డీప్ అనలైజేషన్ లో ఉన్నారు, చాలా చాలా ప్లానింగ్ చేస్తున్నారు బ్యాక్గ్రౌండ్ లో. చూద్దాం, let's discuss what is happening here. Universe, please clarify why Two of Wands here, what is happening, why Two of Wands, please clarify. The Hanged Man, Seven of Swords, Judgment, okay, and Four of Cups is the bottom of the deck. Okay, so ఇక్కడ ఈ పర్సన్ ఖచ్చితంగా చాలా చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు బట్ తీసుకోలేకపోతున్నారు. Because ఇక్కడ kind of cheating energies or kind of trust లేకుండా ఉండే ఎనర్జీస్ ఉన్నాయి. Something has happened, something is triggering this person. అంటే ఏదో తెలియని భయాలు, ఏదో తెలియని జగ్లింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అందుకే ఈ పర్సన్ చాలా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు.
సో ఇక్కడ ఈ పర్సన్ ఓపెన్ అప్ అవ్వకుండా ఏం డెసిషన్ తీసుకోవాలో తెలియని సిచ్యువేషన్ లో కనిపిస్తున్నారు. అందుకని ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. ప్రస్తుతానికి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. బట్ ఒక డెసిషన్ తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఇంకా ఈ పర్సన్ కి ఒక క్లారిటీ రాలేదు. అందుకే ఓవర్ థింకింగ్ జోన్ లో ఈ పర్సన్ కనిపిస్తున్నారు. బట్ ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్ లో ఈ కనెక్షన్ ని ముందుకు తీసుకెళ్లాలి అనే ఒక ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. Let's clarify universe. Let's clarify Hanged Man. Why Hanged Man? Five of Pentacles, Nine of Pentacles, Five of Cups and Ten of Cups. So ఖచ్చితంగా ఈ పర్సన్ కి ఒక క్లారిటీ అనేది మిస్ అయింది. ఈ కనెక్షన్ ముందుకెళ్తుందా లేదా అనే ఒక భయాలు ఈ పర్సన్ కు ఉన్నాయి. అండ్ పాస్ట్ లో మీ ఇద్దరికి జరిగిన మిస్అండర్స్టాండింగ్స్ కానీ, లేదు అంటే ఏదైనా డిస్టర్బెన్సెస్ కానీ జరుగుంటే వాటిని గుర్తు తెచ్చుకొని ఈ పర్సన్ ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ అలాగే ఖచ్చితంగా ఈ కనెక్షన్ లో ఈ పర్సన్ మీకేమైనా చీట్ చేసున్నా, లేకపోతే మీ ట్రస్ట్ ని ఈ పర్సన్ కోల్పోయినా ఆ ట్రస్ట్ ని మళ్ళీ తెచ్చుకోవాలనుకుంటున్నారు. మళ్ళీ ఈ పర్సన్ ఈ కనెక్షన్ కోసం హార్డ్ వర్క్ చేయాలి అనుకుంటున్నారు. Because ఇక్కడ మీరు చాలా చాలా హై వైబ్రేషన్ లో ఉన్నారు. చాలా ఇండివిజువల్, చాలా గ్రోత్, చాలా కెరియర్ ఓరియంటెడ్ పర్సన్ అయి ఉండొచ్చు. అందుకని ఈ పర్సన్ ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అనమాట. మీ మధ్య జరిగిన డిస్టర్బెన్సెస్ కానీ ఆర్ ఎల్స్ మిస్అండర్స్టాండింగ్స్ ఏమైనా ఉంటే వాటిని గుర్తు తెచ్చుకొని బాధపడడం, ఆర్ ఎల్స్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు లిటరల్లీ ఈ పర్సన్. ఎందుకంటే ఈ పర్సన్ కి ఒక రియలైజేషన్ అనేది వచ్చింది. మీ ఇద్దరి మధ్యలో ఏది జరిగినా కూడా ఒక రియలైజేషన్, ఈ సపరేషన్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో దాని వల్ల ఈ పర్సన్ స్పిరిచువల్లీ కొంచెం గ్రో అయ్యారు. అందుకు ఈ పర్సన్ ఈ కనెక్షన్ ని డిఫరెంట్ పర్స్పెక్టివ్ లో చూస్తున్నారు. ఈ పర్సన్ కి మీతో ఒక స్టెబిలిటీ కావాలి, హ్యాపీనెస్ కావాలి, టుగెదర్నెస్ కావాలి. Because మీరు చాలా చాలా స్పెషల్ పర్సన్ గా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. మీతో ఈ కనెక్షన్ గ్రో చేయాలి, లాంగ్ టర్మ్ తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నారు ఈ person. Okay, so that is what it means. Okay, let's clarify the intentions of this person. Universe, please clarify. What are the intentions of this person? What are the intentions? Please clarify. Three of Cups and bottom of the deck is Page of Cups. ఖచ్చితంగా ఈ పర్సన్ కి మీతో ఒక రీయూనియన్ కావాలి, న్యూ బిగినింగ్ కావాలి, తన ఫీలింగ్స్ ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు. ఎలా అయినా ఈ కనెక్షన్ ని ముందుకు తీసుకెళ్ళాలి, మీతో ఒక కైండ్ ఆఫ్ టుగెదర్నెస్, మీతో రీయూనియన్, మీతో సెలబ్రేట్ చేసుకోవాలి, హ్యాపీ మూమెంట్స్ తీసుకురావాలి మీకోసం అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. Because తన ఫీలింగ్స్ ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. ఇప్పటివరకు ఈ పర్సన్ కి భయం ఉన్నా, లేకపోతే అంత స్ట్రెంగ్త్ లేకపోయినా కరేజ్ తీసుకొని మరి మీతో న్యూ బిగినింగ్ చేయాలి, రీయూనియన్ చేయాలి, ఇంతకు ముందు లాగా ఉండాలి అని ఈ పర్సన్ ఖచ్చితంగా అనుకుంటున్నారు. So let's clarify Three of Cups. Universe, please clarify why Three of Cups here.
Why Three of Cups? Clarify. Page of Pentacles, Eight of Cups, Queen of Wands, wow, and Four of Wands. ఈ పర్సన్ కి ఖచ్చితంగా ఈ కనెక్షన్ లో ఒక స్టెబిలిటీ కావాలి, అందుకని రియూనియన్ కోరుకుంటున్నారు, న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. మీకు ఒక చిన్న గిఫ్ట్, అపాలజీ, సారీ, తన సైడ్ నుంచి ఏదో ఒక ఇనిషియేటివ్ తీసుకోవాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి అనే ఒక ఆలోచనతో ఉన్నారు. Because ఈ పర్సన్ మీతో ఫ్యూచర్ స్టెప్ వేయాలి అనుకుంటున్నారు. ఫ్యూచర్ లో మీ ఇద్దరు హ్యాపీగా ఉండడానికి ఈ పర్సన్ ఒక స్టెప్ తీసుకోవాలి అని డిసైడ్ అవుతున్నారు. Because మీరు చాలా చాలా స్ట్రాంగెస్ట్ పర్సన్, చాలా చాలా ఇండివిజువల్, చాలా వర్క్ ఓరియంటెడ్ పర్సన్, చాలా డెడికేటెడ్ పర్సన్. సో అందుకని ఈ పర్సన్ కూడా డెడికేషన్ కోసం, ఈ కనెక్షన్ ని గ్రో చేయడం కోసం మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. చాలా మందికి ఒక స్పెషల్ కనెక్షన్ లా బిల్డ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. మీతో స్టెబిలిటీ కావాలి, లాంగ్ టర్మ్ సక్సెస్ కావాలి అనుకుంటున్నారు. Because ఇక్కడ స్టెబిలిటీ, పాస్ట్ లో ఈ పర్సన్ ఒకవేళ స్టబర్న్ గా ఉంటే ఇప్పుడు ఆ స్టబర్నెస్ వదిలేసి మీతో ఒక స్టెబిలిటీ తీసుకురావాలి, లాంగ్ టర్మ్ సక్సెస్ మీతో తీసుకురావాలి అని చెప్పి ఈ పర్సన్ ఖచ్చితంగా అనుకుంటున్నారు. That is what it means. Okay, so చూద్దాం మరి అసలు ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? Universe, please clarify, will this person take any action in coming 24 hours? Please clarify, will this person take any action? Will this person take any action, universe? Please clarify. The Hierophant, Magician, Ten of Swords and Knight of Cups. Clarification for Ten of Swords, Queen of Swords. Okay. So ఇక్కడ ఈ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి, బట్ చాలా చాలా లాజికల్ గా, చాలా మ్యానిపులేటివ్ గా తన యాక్షన్స్ ఉంటాయి. Because ఈ పర్సన్ కి కొంచెం భయాలు ఉన్నాయి, ఒకవేళ యాక్షన్ తీసుకొని మీ దగ్గరికి వస్తే ఎలాగా మీరు రియాక్ట్ అవుతారు అని చెప్పి. అందుకని ఈ పర్సన్ కొంచెం స్టక్ ఎనర్జీలో, కొంచెం రిస్ట్రిక్టెడ్ ఎనర్జీలో ఉన్నారు. బట్ ఈ పెయిన్ఫుల్ ఎనర్జీస్ అయితే ఎండ్ చేయాలనుకుంటున్నారు. మీతో ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్, తన సైడ్ నుంచి ఒక ప్రపోజల్ ఇవ్వాలి, తన ఫీలింగ్స్ ని ఎక్స్ప్రెస్ చేయాలని అయితే ఈ పర్సన్ కి ఉంది. సో ఖచ్చితంగా ఈ పర్సన్ నుంచి ఒక ప్రపోజల్ ఆర్ ఎల్స్ ఒక ఆఫర్ ఆర్ ఎల్స్ ఒక కైండ్ ఆఫ్ గెస్చర్ మీరు రిసీవ్ చేసుకోవచ్చు 24 అవర్స్ లో. Because ఈ పర్సన్ చాలా చాలా లాంగ్ టర్మ్ కోసం వస్తున్నారు. ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే ఈ కనెక్షన్ ఇంకా మంచిగా గ్రో చేయాలనుకుంటున్నారు. ఆర్ ఎల్స్ మీరు రిలేషన్షిప్ ఆ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో ఉంటే తన ఫీలింగ్స్ ని మీతో ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. బట్ స్టిల్ ఇక్కడ ఈ పర్సన్ ఒక స్టక్ ఎనర్జీలో భయంతో ఈ కనెక్షన్ ని ముందుకు తీసుకెళ్లాలా వద్దా అని ఒక డైలమాతో ఉన్నారు. Because మీరు ఏమంటారు అనే ఒక కైండ్ ఆఫ్ ఫియర్ అయితే ఉంది. బట్ ఎలా అయినా మ్యానిపులేట్ చేసైనా మీతో ఒక ప్రాపర్ తన ఫీలింగ్స్ ని షేర్ చేయాలి అని అయితే ఈ పర్సన్ కి ఖచ్చితంగా ఉంది. సో యాక్షన్ తీసుకునే chances are highly possible. 70% వరకు యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఒక 30% తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు. So that is what it means. So universe guidance చూద్దాం మీకోసం. Universe, please clarify what is the guidance for my collective who are watching this video. What is the guidance? Please clarify. Eight of Swords, Eight of Pentacles and the Lovers and Six of Wands. So ఇక్కడ ఖచ్చితంగా మీరు మీ స్టెబిలిటీ మీద, మీ ఇండివిజువల్ లైఫ్ మీద ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. Because మీరు హార్డ్ వర్క్ చేస్తేనే మీకు ఒక సక్సెస్ అనేది, స్టెబిలిటీ అనేది మీ కెరియర్ లో కానీ మీ పర్సనల్ లైఫ్ లో కానీ వస్తుంది. Because lot of reputation, lot of success మీకు త్వరలో రాబోతుంది. మీరు ఆల్రెడీ కెరియర్ లో ఉంటే కెరియర్ లో, బిజినెస్ లో ఉంటే బిజినెస్ లో, ఆర్ ఎల్స్ మీ పర్సనల్ లైఫ్ లో చాలా చాలా పేరు ప్రతిష్టలు మీకు రాబోతున్నాయి. బట్ మీరు చాలా క్లోజ్డ్ బుక్ లో ఉంటున్నారు, చాలా కన్ఫ్యూజ్డ్ ఎనర్జీలో, రిస్ట్రిక్టెడ్ ఎనర్జీలో ఉంటున్నారు. Because చాలా చాలా అబ్సెసివ్ గా థింక్ చేస్తున్నారు ఈ కనెక్షన్ లో. సో ఈ అబ్సెసివ్నెస్ వల్ల మీరు స్టక్ ఎనర్జీస్ లోకి వస్తున్నారు. So don't coming to this stuck energy. ఈ స్టక్ ఎనర్జీస్ లోంచి మీరు బయటికి రావాలి. అప్పుడే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. Because మీకు ఈ అబ్సెషన్ ఒక లిమిటేషన్స్ ని మెయింటైన్ చేయాలన్నమాట. సో మీ సెల్ఫ్ లవ్ చేసుకోండి. ఒక సెల్ఫ్ ఎనర్జీలో, సెల్ఫ్ గ్రోత్ లో ఉంటే కనుక మీకు చాలా చాలా రెప్యుటేషన్, సక్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అది రిలేషన్షిప్ లోనే కాదు, కెరియర్ లో కూడా. అండ్ మీ పర్సన్ గురించి మీకు ఏమైనా కన్ఫ్యూజన్స్ ఉండి మీరు రిస్ట్రిక్షన్ గా ఉండుంటే అలా రిస్ట్రిక్షన్ జోన్ లో ఉండాల్సిన అవసరం లేదు. Because మీరు ఈ కనెక్షన్ కి చేసిన హార్డ్ వర్క్ ఏదైతే ఉందో, వర్క్ ఏదైతే ఉందో, మీ పర్సన్ ని చాలా చాలా అట్రాక్ట్ చేసేది. సో దాని వల్ల ఈ కనెక్షన్ లో ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. So that is what it means. So career wise and relationship wise మీరు hard work is the key. So మీరు ఈ కనెక్షన్ లో మీరు ఎంత హార్డ్ వర్క్ చేశారో దాన్ని బేస్ చేసుకొని మీకు సక్సెస్ వస్తుంది. కెరియర్ లో మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తారో దాన్ని బేస్ చేసుకొని సక్సెస్ వస్తుంది. So guidance is for both. Okay, so angel guidance చూద్దాం మీకోసం. Angels, please give the guidance for my collective. Please give your message for my collective. Listen to your intuition. Big happy changes if you believe. Wow. And ask your angels. So మీ ఏంజల్స్ ని ఖచ్చితంగా అడగండి, మీకు ప్రాపర్ గైడెన్స్ వస్తుంది. అండ్ మీ ఇంట్యూషన్ ని నమ్మండి. అలాగే మీరు బిలీవ్ చేస్తే కనుక ఈ కనెక్షన్ లో బిగ్ హ్యాపీ చేంజెస్ రాబోతున్నాయి. So just believe, stay positive. చాలా ఇంట్యూషన్ ని బిలీవ్ చేస్తూ ముందుకెళ్ళండి, ఖచ్చితంగా మీకు ఒక సక్సెస్ అనేది వస్తుంది. Okay, so that is what it means. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ అలాగే మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.